Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం మంచి క్వాలిటీ individual హౌస్ని చూడబోతున్నాం. ఇది తూర్పు facing double bedroom house, east facing 2bhk house, 2 bedrooms with 2 attached washrooms and separate puja room కూడా దీనికి ఉంది. హాలు, డైనింగ్, కిచెన్, అదేవిధంగా బయట కామన్ వాష్రూమ్, సిట్అవుట్ ఏరియా ఉంది. హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అందులో ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అండ్ హౌస్ అయితే క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎందుకని అంటే కనుక గ్రానైట్ ఫ్రేమింగ్ విండోస్, అదేవిధంగా ఆ ఎలివేషన్ దగ్గర కూడా టైల్స్ ఇవ్వడం, టేక్ వుడ్ డోర్స్, ఇవన్నీ కూడా దీనికి బెనిఫిట్స్ ఉన్నాయి. మొత్తం 155 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 155 square yards, 3.2 cents, 3 సెంట్ల పైనే ఉంది సైటు. అండ్ ఇది గుడా లేఅవుట్లో ఉంది. 40 అడుగుల CC roads, CC drains, children park, electrical poles, function hall, ఇవన్నీ కూడా దీనికి ఎమ్యూనిటీస్ ఉన్నాయి. అండ్ ఈ లైన్ అంతా కూడా సోల్డ్ అవుట్. జస్ట్ ఈ హౌస్, దీని పక్క హౌస్ మాత్రమే ఉంది. క్లియర్గా అర్థమైంది కదా. అండ్ ఇది లొకేషన్ వచ్చేసి రాజమండ్రి దగ్గర bommuru హైవే నుండి 1.7 km డిస్టెన్స్లో ఉంది. ఇదంతా కూడా గుడా రిజిస్ట్రేషను, చాలా బాగుంటుంది. లోపల కూడా ఆల్రెడీ 20 ఫ్యామిలీస్ వరకు లివింగ్ ఉంది. చాలా బాగుంటుంది ఏరియా, అది కూడా పీస్ఫుల్గా ఉంటుంది, మంచి వాతావరణం. అండ్ ఇది కూడా రిజిస్ట్రేషన్ కాబట్టి మీకు లోన్ కూడా ఎక్కువ వస్తుంది. లోన్ ఎలిజిబిలిటీ కొంచెం ఎక్కువ కావాలన్నా సరే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, లోన్ అయితే చేయించడం జరుగుతుంది. అండ్ దీని పక్కన సైట్ ఉంది చూసారా, ఇది కూడా సెపరేట్ డాక్యుమెంట్, బట్ ఫ్యూచర్లో కావాలని మీకే సేల్ చేస్తారు, మొక్కలు వేసుకోవచ్చు. అప్పుడు ఏమైందంటే గేట్ పక్కనే కాబట్టి నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది. సో గాలి వెలుతురు బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా కార్నర్ సైట్ కాబట్టి హౌస్ చుట్టూరు కూడా గాలి వెలుతురు చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, నార్త్ ఈస్ట్ కార్నర్ ఒకటి. సో మిస్ అవ్వమాకండి, వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. హౌస్ లోపలికి తీసుకెళ్ళి చూపించే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. చూడండి, ఇక్కడ ర్యాంప్ దగ్గర కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ హౌస్ మెజర్మెంట్స్ 30 x 46.5, 30 అడుగుల వెడల్పు, పొడవు 46.5 అడుగులు, మొత్తం 155 గజాలు, 3.2 సెంట్స్. అండ్ ఇది కార్ పార్కింగ్ అనేది లోపల లేదు, బయట 40 అడుగుల రోడ్డు కాబట్టి బయట పెట్టుకోవచ్చు. చూడండి, ఇదంతా కూడా ఫ్రంట్ సిట్అవుట్ ఏరియా, మొత్తం చాలా నీట్గా ఉంటుంది వర్క్. అండ్ ఎలివేషన్ దగ్గర కూడా చూడండి, పెద్ద టైల్స్ అవి 2x4 size టైల్స్తో గోల్డ్ కలర్ బీడింగ్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా దీని సైజు 10 x 7, 10 x 7 sit out area. And ఇక్కడ bore with motor 170 feet depth వేయడం జరిగింది. అండ్ ఈ శానిటైజింగ్ కూడా మంచి ఐటమ్స్ యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇది ఉత్తర వైపు సందు, ఇది 2 ఫీట్ ఉంది. యాక్చువల్గా ఇన్నర్ వాల్స్ నుండి 2 ఫీట్ సైజ్ ఉంది. సో అందులో కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ కామన్ వాష్రూమ్ అనేది స్టెప్స్ కింద వచ్చింది ఇండియన్ కమోడ్తో. చూడండి, టైల్స్ సెలెక్షన్ కానీ, ఇక్కడ గోల్డ్ కలర్తో ఇక్కడ బీడింగ్ కానీ, అండ్ ఈ స్విచ్ బోర్డ్స్ అవి కూడా మంచి కంపెనీ, గోల్డ్ మెడల్ కంపెనీ.
ట్యాప్స్, శానిటరీ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. అంతా కూడా వర్క్ చాలా బాగుంటుంది. మెయిన్ ఇది టేక్ వుడ్ డోరు ఫ్రేమ్ అది కూడా చూడండి, టేక్ వుడ్ మొత్తం అంతా కూడా, విండోస్ కూడా టేక్ వుడ్ ఫ్రేమే. అండ్ ఇది హాలు, ఎల్ షేప్ అంటే ఆ ఎల్ షేప్లో డైనింగ్ వస్తుంది. సో హాల్ అనేది మనం స్ట్రైట్గానే కన్సిడర్ చేయొచ్చు. ఇన్సైడ్ అంతా కూడా 2x4 size tiles ఇవ్వడం జరిగింది. అండ్ హాల్లో కూడా ఒక సైడ్ వాల్కి ఫ్లవర్ డిజైన్ రోల్ ప్లే ఇవ్వడం జరిగింది. సీలింగ్ అంతా కూడా POP ceiling వస్తుంది. అండ్ హాల్ సైజ్ వచ్చి 10 x 17, 10 x 17 అడుగులు, 10 అడుగులు వెడల్పు, పొడవు 17 అడుగులు ఉంది. స్ట్రైట్గా టీవీ యూనిట్, రైట్ సైడ్ మా children bedroom, left side master bedroom. North వైపు కూడా డోర్ ఉంది, గాలి వెలుతురు బాగా వస్తుంది. గ్రానైట్ ఫ్రేమింగ్, సో చదబెట్టే అవకాశం అయితే లేదు. అండ్ మెయిన్ డోర్కి బ్యాక్ సైడ్ షోకేస్ టైపు బొమ్మలు పెట్టుకోవడానికి కూడా ఇవ్వడం జరిగింది. వైరింగ్ అంతా కూడా ఫినోలెక్స్ వస్తుంది. సో శానిటరీ అంతా కూడా సోనెట్ కంపెనీ, మంచి కంపెనీ సోనెట్ అంటే. సో చూడండి, అదంతా కూడా డైనింగ్ ఏరియా. సెపరేట్ పూజ రూమ్ కూడా ఉంది. మరీ మరీ చెప్తున్నాను, చాలామంది ఏంటంటే లేట్ చేస్తున్నారు, హౌస్ చూసి లేట్ చేసిన తర్వాత సేల్ అయిపోతాయి, ముందే చెప్తున్నా. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 9x12, 9 x 12 అడుగులు ఉంది. పెద్ద సైజు వచ్చింది డైనింగ్ కూడా. డైనింగ్లోనే పక్కన పూజా రూమ్, సెపరేట్ పూజా రూమ్, అదేవిధంగా ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది. పూజా రూమ్కి కూడా teak wood frame and teak wood door వస్తుంది. పూజా రూము 4 x 8 అడుగులు, 4 by 8 feet. Separate puja room కావాలనుకుంటున్నారు కాబట్టి ఎలాంటి అవకాశం వచ్చినప్పుడు అయితే యూజ్ చేసుకోండి. ఇందులో కూడా POP ceiling వచ్చింది పైన, ఫాల్ సీలింగ్. అండ్ ఈ పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్, ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది. యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్. అదేవిధంగా ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ సింకు, ట్యాప్స్, అదేవిధంగా విండో, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్, అదేవిధంగా చూడొచ్చు. దీనికి ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. ఇక్కడ లో రూఫ్ ఇదంతా కూడా. ఇక్కడ డాడో వాల్ టైల్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మిక్సీ అవి పెట్టుకోవడానికి కూడా సాకెట్స్, గోల్డ్ మెడల్ కంపెనీ అది, గోల్డ్ మెడల్. అదే కిచెన్ సైజు 7x8, 7 x 8 అడుగులు. కిచెన్ నుండి చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా 2x4 size tiles. చూడండి, డైనింగ్లో కూడా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. డైనింగ్ నుండి చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది హౌస్. ఇటువైపుకి వెళ్తే కనుక సౌత్ వైపుకి సెట్ బ్యాక్ సందు, గ్రానైట్ ఫ్రేమ్ అండ్ సన్మేక్ కంపెనీ డోర్స్ వస్తాయి. ఇది 1.5 ఫీట్ ఉంది. స్పేషియస్గా ఉంటుంది. హౌస్ చుట్టూరు కూడా మనం ఫ్రీగా మూవ్ అయ్యేటట్లు ఉంది. అండ్ చూడండి, వాళ్ళు కూడా ఎవరు వాళ్ళు వాళ్ళదే, సో ప్రాబ్లం కూడా ఉండదు.
చూసారు కదా హౌస్ ఈస్ట్ ఫేసింగ్, ఇది double bedroom. కబోర్డ్ వర్క్ అయితే చేపిస్తాము, కావాలంటే అది స్పెషల్గా కాస్ట్ ఉంటుంది, మంచి క్వాలిటీ అనేది ఇస్తాము, దానికి సెపరేట్ కాస్ట్ ఉంటుంది. కబోర్డ్ వర్క్ కావాలనుకుంటే మీరు రిజిస్ట్రేషన్ అయ్యే లోపల దా వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ చూడండి, గ్రానైట్ ఫ్రేమింగ్ కూడా పైన ఎక్స్ట్రాగా ఇక్కడ బీడింగ్ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే గ్రాండ్ లుక్ వస్తుంది, లుక్ మారిపోతుంది. డోర్ కూడా సన్మేక్ కంపెనీ డోర్, ఇది మంచి క్వాలిటీ డోరు. మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుంది. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ సైజు 12 x 16, 12 అడుగుల వెడల్పు, పొడవు 16 అడుగులు ఉంది. సో 2 విండోస్ వచ్చినాయి గ్రానైట్ ఫ్రేమింగ్తో, పైన POP ceiling కూడా కంప్లీట్ అయింది. వాల్కి కూడా మంచి డిజైన్, డీసెంట్ కలర్స్ ఇవ్వడం జరిగింది. విండోస్ అన్ని UPVC windows with safety iron grill, mosquito మెష్తో ఉంటుంది. ఇది KCP company cement use చేయడం జరిగింది. మొత్తం అంతా కూడా మంచి కంపెనీ. అండ్ ఇక్కడ చూడొచ్చు, బీరో పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది ఇక్కడ. మాస్టర్ బెడ్రూమ్లో సౌత్ వెస్ట్ కార్నర్ నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. మరీ మరీ చెప్తున్నాను, మంచి క్వాలిటీ బిల్డింగ్, మంచి కలర్ సెలెక్షన్తో మంచిగా ఉంది. రేట్ అనేది చెప్తాను, వెయిట్ చేయండి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్. ఇది 4x6, 4 x 6 అడుగులు. వెంటిలేటర్ ఉంది, geyser point, shower point, hot and cold water. ఇది కూడా సోనెట్ కంపెనీ చూడొచ్చు, మంచి బ్రాండ్ సోనెట్ అంటే బాగుంటాయి. శానిటరీ ఐటమ్ అంతా కూడా సోనెటే. డైవర్షన్ అవి కూడా మంచిది. అసలు ఏంటంటే హౌస్ కోసం ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే ఇది కన్స్ట్రక్షన్ టైం నుండి కూడా మేము చూస్తున్నాం కాబట్టి బాగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో అన్ని విధాలుగా కూడా బాగా సెట్ అవుతుంది. NORTH EAST corner ఒకటి, టేక్ వుడ్ డోర్స్ ఇవ్వడం జరిగింది. సెపరేట్ పూజా రూమ్ ఉంది, గ్రనైట్ ఫ్రేమింగ్ ఇవ్వడం జరిగింది. మెయిన్ ఏంటంటే పక్కన వెలుతురు అది బాగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా కార్నర్ సైడ్ అది కూడా చూపిస్తాను మీకు. ఇది children bedroom. Children bedroom size 10 by 11, 10 x 11 అడుగులు. ఇందులో కూడా చూడండి కలర్ సెలెక్షన్ అది కూడా క్రీమీ కలర్ ఇవ్వడం జరిగింది. మెయిన్ వాల్ డిజైన్స్ అనేవి ఎక్కువ లేకుండా మంచిగా సింపుల్గా ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ ఒక విండో వచ్చింది చిల్డ్రన్ బెడ్రూమ్కి. వాష్రూమ్ అనేది ఇక్కడ వచ్చింది దీనికి. ఇది కూడా 4x6 వస్తుంది. Western commode, geyser point, shower point అన్నీ కూడా దీనికి కూడా ఉంటాయి. సో చూసారు కదా, వీడియో నచ్చిన వారు లైక్ చేయండి. మీకు ఎక్కడ లొకేషన్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయమాకండి. మెయిన్ అది చెప్తున్నాను. చాలామంది ఏంటంటే ఎక్కువ శాతం రీసెర్చ్ చేస్తూనే టైం వేస్ట్ చేస్తున్నారు. మంచి హౌస్ తీసుకోవడం తప్పు కాదు, కానీ మన డ్రీమ్స్కి తగ్గట్టుగా ఎక్కడ ఏ హౌస్ ఫుల్ఫిల్ చేయలేదు. సో ఇది నార్త్ వైపుకి ఇక్కడ కూడా చూడండి ఒక వాష్ బేసిన్ ఇచ్చారు, సోనెట్ కంపెనీ.
అండ్ ఇక్కడ మెష్ చూడొచ్చు, మనకి దోమలు అవి లోపలికి రాకుండా. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక ప్రొవిజన్ ఉంది, బయట కూడా ఉంది. సందులో కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది బ్యాక్ సైడ్, ఇది వెస్ట్ సైడ్ 1.5 ఫీట్ ఉంది. ప్లంబింగ్ అంతా కూడా బయట నుండి ఉంటుంది కాబట్టి మనం ఈజీగా మనం చేసుకోవచ్చు బ్యాక్ సైడ్. అండ్ ఇది 155 square yards, 3.2 cents, east facing double bedroom house. దీని కాస్ట్ 57 lakhs, 57 లక్షలు. లోను కూడా ఆల్మోస్ట్ వస్తుంది. సో కావాల్సిన వారు లేట్ చేయకండి. లోన్ విషయం డౌట్ ఏమైనా ఉన్నట్టయితే కాంటాక్ట్ చేయండి, లోన్ అయితే ఇప్పిస్తాము. కామన్ వాష్రూమ్ అనేది స్టెప్స్ కింద వచ్చింది ఇండియన్ కమోడ్తో. పీవీసీ డోర్స్ వస్తాయి వాష్రూమ్స్కి. ఇక్కడ కూడా టైల్స్ అనేది ఫుల్గా ఇవ్వడం జరిగింది. ఇది 4x6 సైజే ఇండియన్ కమోడ్తో. మంచి సెలక్షన్ ఉంటుంది మెయిన్ హౌస్కి, మీరు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కలర్ సెలెక్షన్ అది కూడా మంచిగా ఇవ్వడం జరుగుతుంది. దీని కాస్ట్ 57 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. లోన్ కావాల్సిన వారు కూడా అప్రోచ్ అవ్వండి. లోన్ కొంచెం ఎక్కువ కావాలన్నా సరే ట్రై చేయొచ్చు. అంటే ఇది ఈస్ట్ వైపు సెప్టిక్ ట్యాంక్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి మనం అక్కడ మార్జిన్ అది కూడా ఇవ్వడం జరిగింది, మార్కింగ్. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది ad number 0257 ad number. East facing double bedroom house, 155 square yards, 3.2 cents. దీని కాస్ట్ 57 lakhs, price negotiable ఉంది. లొకేషన్ రాజమండ్రి దగ్గర బొమ్మూరు, బొమ్మూరు హైవే నుండి 1.7 km distance వస్తుంది. హౌస్ కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. మా నెంబర్స్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం పిక్లో. అండ్ దీనికి రిమైనింగ్ సైజులు అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి, స్క్రీన్ షాట్ తీసుకుని కావాల్సిన వారు. సో చూసారు కదా, ఇది స్టెప్స్కి కూడా కలర్ ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్ ఏంటంటే మనకి చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే హైవేకి దగ్గర కావాలనుకుంటే కనుక కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ కన్స్ట్రక్షన్ కూడా లేదు హైవేకి దగ్గర. సో ఆలోచించండి. అంటే ఇదంతా కూడా పైన buildup area, slab area 1320 square feet ఉంది, 1328 స్క్వేర్ ఫీటు. మొత్తం 12 పిల్లర్స్ వస్తాయి. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే బేస్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇది మెయిన్ గేట్ పక్కనే కాబట్టి మనకి డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. 40 అడుగుల రోడ్లు, ఫంక్షన్ హాల్ అది కూడా దీనికి ఓపెన్ స్పేస్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ కొన్ని ఉన్న హౌసెస్లోకి ఫ్యామిలీస్ వచ్చేసి ఉన్నారు. సో మనకి అది కూడా ప్రాబ్లం లేదు. ఇది ఉత్తర వైపు ఇది ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఇది ఫ్యూచర్లో కావాలంటే మీరు కొనుక్కుంటే కనుక మొక్కలు వేసుకోవచ్చు, కారు ఏదైనా పెట్టుకోవచ్చు. గాలి వెళ్తే బాగా వస్తుంది ఓపెన్ స్పేస్ కాబట్టి. ఇది చూడండి, పైన అంతా కూడా స్లాబ్ అనేది నీట్గానే మొత్తం అంతా కూడా చేయించాము. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇది పడమర వైపు క్రాస్ బిట్. సో ఇక్కడ కూడా హౌస్ వచ్చే ఛాన్సెస్ తక్కువ కాబట్టి గాలి వెలుతురు అయితే బాగుంటుంది ఇంటికి. అండ్ ఇది వచ్చేసి PVC water tank 1000 litre capacity ఉంటుంది.
అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. And Bommuru highway 1.7, AMG school Rajolu 1.5 km, MRO office and polytechnic college ఉంది కదా బొమ్మూరు, అది 1.6 km, జిల్లా collector office and Horlicks factory 2.7 km, Eenadu office 3.1 km, DMart Hukumpeta 3.8 km, Rajahmundry railway station 4.1 km, Morampudi NH 16 flyover 4.8 km, Kottupalli bus stand 6 km, Vemagiri junction 6.3 km, Rajahmundry RTC complex 6.3 km, Lalacheruvu centre 8.5 km, Rajahmundry airport 19 km. So దగ్గరలో ఏమున్నాయి, స్కూల్స్ కూడా ఉన్నాయి మనకి, కొంచెం పెట్టడానికి లేదు కానీ ఏఎంజీ స్కూల్ ఒకటే పెట్టడం జరిగింది. సెయింట్ ఆన్స్ వచ్చేసి నేతాజీ నగర్లో అక్కడ ఒకటి ఉంది. రైల్వే స్టేషన్ కూడా దగ్గరే, 4.1 km అంటే చాలా దగ్గర. అన్ని విధాలుగానే కన్వీనియంట్గా ఉంటుంది. సో మనకి హైవే పక్కనే కావాలి, సిటీలో కావాలి అనుకుంటే కన్స్ట్రక్షన్ లేనిది ఎక్కడ తీసుకొచ్చిస్తాము? సో కన్స్ట్రక్షనే లేదు ఎక్కడ కూడా. కన్స్ట్రక్షన్ ఎక్కడ ఉంటే అక్కడ పోవాలి తప్ప మన దగ్గర కన్స్ట్రక్షన్ అయితే రాదు. ప్లస్ రీజనబుల్గా కూడా అడుగుతున్నారు చాలామంది. రీజనబుల్ రేట్ ఇది 57 lakhs అంటే ప్రజెంట్ ఇదే బిల్డింగ్ కట్టాలంటే మళ్ళీ 60 lakhsకి వెళ్ళిపోతుంది కాస్ట్. సో ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి, మంచి రేటుగా ఇస్తాం మేము. ఈ హౌస్ కావాల్సిన వారు ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. మీరు ఏమైనా సేల్ చేయడానికి సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching VIP properties online. For more videos please subscribe to our channel. Thank you.